హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. crabs కర్రీ ఎలా రెడీ చేయాలో వీడియోలో చూద్దామండి. ముందుగా మనం ఒక ప్లేట్లోకి ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి, టమాటో మిక్సీ పేస్ట్లో చేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ పేస్ట్ వేయాలి. అలాగే ఉప్పు, కొంచెం కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం బాగా వేగుతుంది. నెక్స్ట్ మనం నీట్గా కడిగేసి క్రాబ్స్ని ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ఇందులో మగ్గిన తర్వాత ఇందులో వేయాలి. టమాటో ఆనియన్ పేస్ట్ మగ్గిన తర్వాత ఇందులో వేసి అటు ఇటు కలిపి పైన ప్లేట్ మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడాలి. నెక్స్ట్ దీన్ని మనం అటు ఇటు కలపాలి. ముందుగా మనం చింతపండు నానబెట్టిన పులుపు ఇందులో వేయాలి. ఇలా పులుపు వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. పైన ప్లేట్ మూత పెట్టుకుని ఇలా ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇలా దగ్గరగా అవుతుంది. లాస్ట్ టైం ఒక ఆవిడ నాకు మెసేజ్ పెట్టారండి, మళ్ళీ crabs కర్రీగా చేయండి అనేసి, అందుకని మళ్ళీ చేశానండి. ఇందులో రాగి పిండి ఉండే వేసుకుంటే బాగుంటుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మనం దానిపైన కొత్తిమీర జల్లాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి మనం దీన్ని కొంచెం కళాయితో అటు ఇటు తిప్పడం వల్ల బాగా కలుస్తుంది కర్రీ. చూడండి, ఇలాగా కొంచెం దగ్గరగా అయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకొని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, crabs కర్రీ రెడీ అయిందండి. చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ క్లిక్ చేయండి.